నమస్తే, News on Face స్పెషల్ స్టోరీకి స్వాగతం. సో నేను ఈరోజు మాట్లాడాలనుకున్న టాపిక్ మాట్లాడే ముందు మీకు దాని వెనకాల ఒక చిన్న కథగా చెప్తాను. అంటే ఇది జరిగిన కథ అనుకోండి. అప్పట్లో మీ అందరికీ ఐడియా ఉండొచ్చు, సిబు సోరెన్ అని ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఎలా అయితే తెలంగాణ గురించి కేసీఆర్ గారు ఎలా అయితే పోరాటం చేశారో, జార్ఖండ్ ముక్తి మోర్చా గురించి అప్పట్లో పోరాటం చేసిన వ్యక్తి సిబు సోరెన్ గారు. ఆయన తర్వాత కేంద్ర మంత్రి కూడా అయ్యారు. ఆ టైంలో ఒక చిన్న లీగల్ కేసు, అంటే ఒక చిన్న లీగల్ కేసు అనేది చిన్నదైనా పెద్దదైనా ఒకటే కాబట్టి, సో ఒక లీగల్ కేసుకి అటెండెన్స్ అవ్వడానికి ఆయన నెగ్లెక్ట్ చేశారు. ఆ అటెండెన్స్ నెగ్లిజెన్సీ ఎంతవరకు తీసుకొచ్చిందంటే, అది మామూలుగా ఉద్యమాల టైంలో బస్సు దహనాలు, రస్తారోకోలు ఇట్లాంటివి కామన్గా చేస్తారు కాబట్టి, అప్పుడు జార్ఖండ్ ముక్తి మోర్చాలో ఉన్నప్పుడు అప్పుడు ఆ ఉద్యమంలో భాగంగా ఒక బస్సు దహనం కేసులో కోర్టుకి అటెండ్ కాలేదు. బట్ ఆయన కేంద్ర మంత్రి స్థానంలో ఉండి కోర్టుని ధిక్కరించిన ఎవరైనా కూడా, కోర్టు విషయంలో కేంద్ర మంత్రి కావచ్చు, సాక్షాత్తు ప్రధానమంత్రి కావచ్చు, ఎవరైనా సరే లీగల్ ప్రొసీడింగ్స్ని నెగ్లెక్ట్ చేస్తే అది ఎంత శిక్ష పడుతుందో ఈ కథ మనకు చెప్తుంది. అదేం జరిగిందంటే, ఆ రోజు ఆయన కోర్టు ప్రొసీడింగ్స్కి అటెండ్ కాకపోవడమే కాకుండా కనీసం ఒక లాయర్ని, ఒక మామూలు ఒక అడ్వకేట్ని ఆయన అటెండ్ చేసి ఇవాళ రాలేకపోతున్నాను, నెక్స్ట్ వాయిదాకి వస్తానని కూడా ఆయన పిటిషన్ కూడా వేయలేదు. అందుచేత ఆ ఒక్క పిటిషన్ వేయకపోవడంతో ఆయన మీద నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చింది. అంటే ఒక కేంద్ర మంత్రిగా ఉంటూ ఒక నాన్ బెయిలబుల్ వారెంట్, ఆఖరికి ఆ వారెంట్ వల్ల ఆయన మంత్రి పదవికే ఎసరు వచ్చింది. ఇదంతా ఎందుకు చెప్తున్నారు ఇప్పుడు న్యూస్ ఆన్ ఫేస్లో, అప్పుడెప్పుడో జరిగిపోయింది కదా ఆ విషయాన్ని అంటే మీకు ఇది జరిగిన ఒక కథ తెలియాలనే విషయం చెప్తున్నాను. సో ఇప్పుడు మనం పాయింట్లోకి వద్దాం. నేను చెప్పేది ఏంటంటే, ఇది మీ అందరికీ, అంటే కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. అప్పుడు మీ అందరికీ ఐడియా ఉంది కదా, దూకుడు సినిమా ఎప్పుడు వచ్చాం కాదన్నయ్య మహేష్ బాబు చెప్తారు కదా, ఆ దూకుడు సినిమా. సో బుల్లెట్ ఎవరు ముందుగా కాల్చారో లేదో అని. సో ఆ దూకుడు సినిమా విషయంలో 14 Reels Entertainment అనే సంస్థ, దానికి అనిల్ సుంకర, అదేవిధంగా గోపి ఆచంట, రవి ఆచంట వీళ్ళందరూ ఉన్న కంపెనీ అది. 14 Reels Entertainment వాళ్ళు దూకుడు సినిమా రిలీజ్ చేశారు. అది చాలా హిట్ అయింది అనుకోండి.
ఆ సినిమాలో 2019లో ఈరోస్ ఇంటర్నేషనల్ అనే కంపెనీకి వాళ్ళు 11 కోట్ల 23 లక్షలు బకాయి పడ్డారు. నేను చెప్తున్నది మద్రాస్ హైకోర్టులో దాని మీద కేసు వేయడం కూడా జరిగింది. ఆ తర్వాత కోర్టు ఆర్డర్ కూడా జూలై 2019లో కోర్టు ఆర్డర్ కూడా పాస్ చేసింది ఏంటంటే, ఇది యూరోస్ ఎంటర్టైన్మెంట్కి ఇంటర్నేషనల్కి ఫేవర్గా 14 Reels Entertainment అనే కంపెనీ వాళ్ళు 11 కోట్ల 23 లక్షలు కట్టాలి అని చెప్పి ఆ రోజు కోర్టు ఆర్డర్ కూడా పాస్ చేసింది. దాని తర్వాత వీళ్ళు కోర్టు ఆర్డర్ పాస్ చేసినా లెక్క చేయకుండా, సరే ఇప్పుడు ఏంటంటే వచ్చాయి లాభాలు వచ్చాయి సినిమా, ఇంకా మేము కట్టాల్సిన అవసరం ఏంటి, సినిమా అయిపోయింది కదా అనే ఉద్దేశంతో ఉన్నారా, లేకపోతే న్యాయ వ్యవస్థ ఇచ్చిన తీర్పుని ధిక్కరించాలనుకున్నారో తెలియదు. వాళ్ళు కట్టకపోగా మళ్ళీ దాని తర్వాత 2021 వరకు కూడా వాళ్ళ అపీల్కి సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు. సుప్రీంకోర్టులో కూడా వాళ్ళ అప్పీల్ని తిరస్కరించి మీరు ఏదైతే వాళ్ళకి కట్టాలో అది కట్టాలి అని చెప్పి అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు కూడా తీర్పు వెలువరించింది 2021లో. సో అప్పుడే కట్టేసి ఉంటే ఈరోజు ఈ బాధ వచ్చేది కాదేమో. దాని తర్వాత మన బాలయ్య బాబు గారి సినిమా, అనేటప్పటికీ సాధారణంగా ఫ్యాన్స్లో ఆయనకి ఇప్పటికీ 50 ఏళ్ల పైన ఫిలిం ఇండస్ట్రీలో ఆయన అభిమానులు ఎంతోమంది ఉన్నారు. ఆయన సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ వాళ్ళు ఆహా సినిమా వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది, ఇప్పుడు రిలీజ్ అవుతుంది ఆ ఉద్దేశంతో ఎంతో మంది అభిమానులు ఉన్నారు. చివరి నిమిషం దాకా కూడా వాళ్ళు అంతకు ముందు వరకు కూడా కోర్టులో వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము సినిమా రిలీజ్ చేస్తాము, రిలీజ్ చేసిన ఫస్ట్ మార్నింగ్ షోలోనే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాము విత్ ఇంట్రెస్ట్తో అని చెప్పారు. కానీ అలా కూడా కాదని చెప్పి మళ్ళీ మాట మార్చి ఆ యూరోస్ ఇంటర్నేషనల్కి మేము 1 వీక్ తర్వాత ఇస్తాం, సినిమా రిలీజ్ అయినా 1 వీక్ తర్వాత ఇస్తాం. ఆల్రెడీ ఈ ఈరోస్ ఇంటర్నేషనల్ కంపెనీకి ఒకసారి అనుభవం అయింది 14 Reels కంపెనీతోటి. కాకపోతే అప్పుడు 14 Reels Entertainment అయితే ఈ కోర్టు ఆర్డర్ వల్ల ఎక్కడ ముప్పు వస్తుందో అని చెప్పి ఇదే 14 Reels వాళ్ళు 14 Reels Plus LLP కింద సంస్థ పేరు మార్చుకుని మరి అఖండ 2 రిలీజ్కి వీళ్ళు చేయడానికి సిద్ధపడ్డారు. అప్పుడు వెంటనే 4 ఏళ్ల వరకు కూడా వీళ్ళ మాటలు విని భరించి యూరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు మద్రాస్ హైకోర్టుని అప్రోచ్ అవగా సింగిల్ బెంచ్ ఇమీడియట్గా ఆర్డర్ ఇచ్చింది. ఏమిచ్చిందంటే ఈ 14 Reels Entertainment, 14 Reels Plus LLP ఒకలేదే కాబట్టి వీళ్ళు విత్ ఇంట్రెస్ట్తో సహా మొత్తము సుమారు 27 కోట్ల 70 లక్షల చిల్లర సమ్ ఆ అమౌంట్ ఇమీడియట్గా చెల్లించాలి, అది కూడా రిలీజ్ లోపలే చెల్లించాలని ఒక ఆర్డర్ పాస్ చేసింది. ఇంత తెలిసిన ఈ ఫ్యాన్స్ని మభ్యపెట్టి ఈరోజు చాలామంది ఇప్పుడు నేను చూస్తున్నాను పొద్దున్నుంచి నిన్న నుంచి అసలు ఈ టికెట్స్ బుక్ చేసుకుందామని, ఆన్లైన్లో బుక్ చేసుకుందామని దొరక్క కొంతమంది ఈవెన్ 6వ తారీఖు నుంచి అయినా రిలీజ్ అవుతుందేమో అని నిన్న అప్పటికప్పుడు రాత్రి వరకు కూడా ప్రీమియర్ షోస్ రిలీజ్ అవుతాయని చెప్పి అనుకున్న వాళ్ళకి అప్పటికప్పుడు ఒక ఎక్స్ వేదికగా unfortunately under certain unfavourable circumstances మేము ఈ సినిమాని రిలీజ్ చేయలేకపోతున్నాము, అంచేత మీరు ఈ సినిమాని తొందరగా రిలీజ్ చేయడానికి మా పాసిబుల్ వేస్లో మేము ట్రై చేస్తున్నామని ఈ 14 Reels Plus అనే LLP సంస్థ ఎక్స్ వేదికగా ప్రకటించడం జరిగింది. నేను చెప్పేది ఏంటంటే ఇది చిన్న గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకుని ఈరోజు ఇంతమంది మనోభావాలతోటి ఇంతమంది దీంతో ఆడుకోవాల్సిన అవసరం ఉందా? ఇది ఎప్పుడో 2019, దాని తర్వాత ఫేవర్గా రాలేదు. 2021లో సుప్రీంకోర్టు వాళ్ళకి చెప్పింది మీరు చేసింది కరెక్ట్ కాదు, వాళ్ళకి చెల్లించాల్సిందే అని. ఇప్పుడు ఇంట్రెస్ట్తో సహా చెల్లించాల్సి వస్తుంది. సో దీనివల్ల ఏమైపోతుందంటే అంత సక్సెస్ఫుల్ ట్రాక్ రికార్డు ఉన్న బాలయ్య బాబు గారికి కూడా ఆ టైంకి సినిమా రాకపోతే అది ఫ్యాన్స్కి కానీ హీరోకి కానీ ఎంత అవమానంగా ఉంటుందో, ఎంత మనోభావాలు దెబ్బతింటాయో మీరందరూ ఆల్రెడీ చూస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు నేను చెప్పే చోట ఏంటంటే ఇప్పటికైనా సరే క్లారిటీగా ఉండి ఏదైనా ఇట్లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు దాన్ని తేల్చుకుని దీనివల్ల మిగతా ఇప్పుడు ఎన్నో వందలు కట్టి ఎంతైనా సరే మన అభిమాన సినిమా మనం చూడాలని, not only ఇప్పుడు బాలకృష్ణ లాంటి అగ్ర హీరోలకి ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాదు యావత్ భారతదేశమే ప్రపంచంలోనే చాలా ఫ్యాన్స్ ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడా బాలకృష్ణ అఖండ 1 బాగా హిట్ అయింది, అఖండ 2 వస్తుందని చెప్పి ఎదురు చూపుల్లో ఉంటే ఈరోజు పెద్ద నిరాశ మిగిల్చారు. సో దీనికి మొత్తం బాధ్యత ఎవరంటే కనుక 14 Reels Plus LLP సంస్థ. సో నేను ఇప్పటికైనా చెప్పేది ఏంటంటే వాళ్ళు ఇలా ప్రజల జీవితాలతో ఆడుకోకూడదు. ఇప్పటికీ కూడా వాళ్ళ క్లారిటీ లేకుండా ఇప్పుడు అది వాస్తవానికి ఇప్పుడు వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారము అది రేపైనా రిలీజ్ అవుతుందా అంటే అసంభవమని నేను చెప్తాను. ఈవెన్ సోమవారం కూడా కాకపోవచ్చు. ఎందుకంటే ఏ సినిమా అయినా శుక్రవారం రిలీజ్ అయితే శని ఆదివారంలో కలెక్షన్స్ వస్తే సో ఆ ప్రొడ్యూసర్స్ కానీ ఆ బ్యానర్ కానీ ఆ సినిమా కానీ సక్సెస్ రేట్ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. సో అంచేత ఇప్పుడు 2025లో రిలీజ్ చేస్తారా, 26లో రిలీజ్ చేస్తారా అనేది ఇప్పటికీ $1 మిలియన్ ప్రశ్నగా ఉంది. సో అంచేత ఇప్పటికైనా ఈ వివాదానికి తెరదించి మీడియా ముందుకొచ్చి ఇప్పటికైనా 14 Reels Plus LLP సంస్థ వాళ్ళు ముందుకొచ్చి ఈ ఫ్యాన్స్ నిరుత్సాహపడకుండా క్లారిటీగా అసలు ఏం జరుగుతుంది, ఏం చేయాలనుకుంటున్నారని క్లారిటీగా సమాధానం చెప్తే బాగుంటుందని అనుకుంటాను. ఎందుకంటే పొద్దున్నుంచి మీడియా సంస్థలు కానీ, అదేవిధంగా పలు సోషల్ మీడియా వేదికలు కానీ, అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్లో కానీ పొద్దున్నుంచి ఇదే వార్త వస్తుంది. నేను అనేది వార్త ఇంపార్టెంటే. ఇప్పుడు ఎవరికైనా కూడా ఆ సినిమా ఎప్పుడెప్పుడో చూడాలని ఉంటుంది, కానీ దాన్ని మనం అవతల సైడ్ నుంచి క్లారిటీ ఇవ్వాలి కదా. వాళ్ళు ఎవరైనా 14 Reels సంస్థ వాళ్ళు కానీ ఆ బ్యానర్ వాళ్ళు కానీ ముందుకొచ్చి క్లారిటీ ఇవ్వాలి. సో నేను విన్నంత వరకు బాలకృష్ణ గారు కూడా నేను కూడా అవసరమైతే నా డబ్బు నేను కూడా సహాయం చేస్తాను, ఆయన కూడా డైరెక్టర్ మీద, ప్రొడ్యూసర్స్ మీద, ఆ బ్యానర్ మీద అసహనం వెలబుచ్చినట్టుగా మనకి ఇప్పటివరకు సమాచారం ఉంటుంది. సో ఈ విషయమై మరింత సమాచారాన్ని మా ఫిలిం కరెస్పాండెంట్ మూర్తి గారు అందిస్తారు. మూర్తి గారు, ఇప్పటి వరకు ఈ అఖండ 2 రిలీజ్ ఇప్పటి వరకు నిర్మాణ సంస్థ అయిన 14 Reels Plus LLP సంస్థ ఇంతవరకు ఫ్యాన్స్కి ఎటువంటి సమాచారాన్ని ఇవ్వట్లేదు. సో ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏంటి, అసలు వాళ్ళు కోర్టు బకాయిలు కట్టారా కట్టలేదా, అసలు కోర్టులో ఇవాళ ఏం జరుగుతుంది, ఇంతవరకు ఏం సమాచారం, మీ దగ్గర ఏమైనా సమాచారం ఉందా?
సార్, ఇప్పటి వరకు జరిగిన సమస్య నిరుత్సాహంతో ఉన్నారు అభిమానులు. అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వాళ్ళు కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఈ ఫైనాన్స్ మ్యాటర్స్ ముందుగా డీల్ చేసుకోవటం అనేది వాళ్ళు ప్రొడ్యూసర్స్ కొద్దిగా నిర్లక్ష్యం అని అందరూ ఫీల్ అవుతున్నారు. ఇది బాలకృష్ణ కెరీర్ లో ఇదే ఫస్ట్ అవుతుంది ఈ సినిమా. సో అన్ని సినిమా వర్గాల వారు కూడా అవాక్ అవుతున్నారు. సో టెలికాస్ట్ ప్రసారం చేస్తే ఇవాళ ఈవినింగ్ మార్నింగ్ ఫస్ట్ షో నుంచి టెలికాస్ట్ అవ్వాలి, లేకపోతే కష్టం అని అంటున్నారు.
సో మూర్తి గారు, ఒక విషయం చెప్పండి. ఇప్పుడు 2019లో దూకుడు సినిమాకి వాళ్ళు కట్టాల్సిన బకాయి 11,23,000, ఇప్పుడు ఇంట్రెస్ట్తో కలిపి 27 కోట్లు, 11 కోట్ల 23 లక్షలు, ఇప్పుడు ఇంట్రెస్ట్తో కలిపి 27 కోట్ల పైచీలకు కట్టాలి. కట్టేంత వరకు అఖండ 2 నిలిపివేయాలని సింగిల్ బెంచ్ మెడ్రాస్ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. వాళ్ళు అసలు 2019 నుంచి ఎందుకు కట్టలేదు, దేనికి డిలే చేశారు? ఈవెన్ 2021లో సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఈ కేసు డిస్మిస్ చేశామని. మరి ఇంతవరకు వాళ్ళు ఎందుకు డిలే చేశారంటారు?
అంటే ఇప్పుడు ఇక్కడ ఇది ఈ సినిమా వ్యాపారం అనేది ఎప్పటికప్పుడే సెటిల్ చేసేసుకుంటారు. అంటే మళ్ళీ మళ్ళీ మనం మన సినిమా చేసినప్పుడు చూద్దాం అనే అపోహతో ఒక నిర్లక్ష్యంతో ఉంటారు ప్రొడ్యూసర్ కొంతమంది, అందరూ కాదు కొంతమంది. ఆ నిర్లక్ష్య వైఖరే ఈ సినిమా మీద ఎఫెక్ట్ పడింది.
Okay, so thank you Murthy.
Okay, thank you.
So మనం చూసాం కదా, ఇప్పుడే మనకి తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఫస్ట్ షో కావాలి, లేకపోతే ఇంక ఇప్పట్లో కాదు అంటున్నారు. సో మూర్తి చెప్పినట్టుగా మన ఈ నిర్లక్ష్య వైఖరి అంటే ప్రొడ్యూసర్స్ ఏదైనా కూడా ఏ సినిమా అయినా అంటే అది రిలీజ్ అయితే అప్పటికప్పుడు మేము డబ్బులు ఇచ్చి సెటిల్ చేసుకోవాలి, అది కాకపోతే ఇంకో సినిమా అప్పుడు చూసుకుందాం. కానీ ఈ పోస్ట్ పోన్మెంట్ అంటే మనం డబ్బు వచ్చేదాకా ఓడ ఎక్కేదాకా ఓడ మల్లన్న, ఓడ దాటాక ఈ మల్లన్న బోడి మల్లన్న అన్నట్టుగా ఒక సామెత కూడా ఉంది కదా. సో అలా చేయడం వల్ల ఇలాంటి మంచి సినిమాలు, అటువంటి స్టార్ హీరోల సినిమాలు కూడా ఈ విధంగా ఇబ్బంది పడి ఎందరో ఫ్యాన్స్ని నిరుత్సాహపడతాయి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ తోటి నేను ప్రతిరోజు మిమ్మల్ని కలుస్తాను. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి ఫాలో అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ ఏమైనా కామెంట్స్ ఉంటే దీంట్లో పెట్టండి.